నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం నుంచి బుచ్చికి వెళ్లే రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. గుర్తు తెలియని వాహనం ఢీకొని ఓ వ్యక్తి మృత్యువాత పడ్డారు. మృతుడు నార్త్ రాజుపాలెంకు చెందిన వంశీకృష్ణగా గుర్తించారు. వంశీకృష్ణ బైక్పై వెళ్తూ ఉండగా వాహనం ఢీకొని వెళ్లిపోయింది. సమాచారం అందుకున్న కొడవలూరు పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి గాయాలైన వంశీకృష్ణను హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అట్లా. ఈ టైర్లు ఆయన మటు ఆ పిల్లోడు కూడా లేడు. కానీ 10 గంటలప్పుడే జరిగినట్టుంది అది. 10, 10:30. మేము 11కి వస్తే అప్పటికి
అప్పటికే జరిగిపోయిందా?
జరిగిపోయింది.
ఎవరు?
ఒక ఆయన వచ్చి చూసిపోయాడు. ఎవరో ఇద్దరు వచ్చారు బండి వేసుకుని.